S A six channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ చుట్టుపక్కల జరుగుతున్న అవినీతి గురించి మాకు తెలియజేయాలనుకుంటే ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా ఈ కింది నెంబర్కి తెలియజేయండి. న్యూస్ చదువుతుంది మీ శ్రీనివాస్.
విజయనగరం జిల్లా aryavysya sanggam నూతన అధ్యక్షునిగా చిరుకూరి నాగరాజు ప్రమాణ స్వీకారం. ఆర్యవైశ్యులు ఏ ఒక్కరికి కష్టం వచ్చినా aryavysya sanggam అండగా నిలుస్తుందని మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ తెలిపారు. కొత్తవలస కేవీ కన్వెన్షన్లో విజయనగరం జిల్లా aryavysya sanggam నూతన కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Aryavysya Mahasabha political adviser Ambika Krishna, M L C Duvvuri Rakesh, రాష్ట్ర ఉపాధ్యక్షులు తవ్వ మోహన్ రావు, విజయనగరం జిల్లా సెక్రటరీ రిమ్స్ రాజు, విజయనగరం జిల్లా ట్రెజరర్ బండారు మోహన్ రావు, ఉప్పుల ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అప్పుడున్న నాయకులు ఒక మూడు నెలలు మా వాళ్ళు ఉంచండి సార్, మేము ఏమన్నా ప్రభుత్వం నుంచి అవకాశాలు తీసుకొని వచ్చేదానికి ఉంటుంది, ఏమన్నా కార్యక్రమాలు చేసేది ఉంటుంది, మరి ఎలక్షన్స్ పెడతామని వారు మీద పడి రిక్వెస్ట్ చేసి వాళ్ళు వీళ్ళు కలిసి ఉంటారని చెప్పి ఓడిపోయిన ప్రెసిడెంట్, దిక్కు దివాణం లేకుండా ఓడిపోయిన ఒక మనిషి మరి మూడు నెలలు అధ్యక్షునిగా ఏదో ప్రభుత్వం నుంచి ఉండండి ప్లీజ్, ఏమైంది?